మరొక సాక్ష్యం విందామండి. సహోదరి ఇస్తున్న సాక్ష్యాన్ని విందాం. మొన్న ఒక వారం క్రితం గణపవరంలో తన ఇంట్లో కృతజ్ఞత ఆశీర్వాద కూటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ ప్రార్థన కూటమిలో అందరికీ దేవుడు తనకిచ్చిన దాంట్లో నుంచి ప్రేమ విందు ఏర్పాటు చేయాలని తను కలిగిన దాంట్లోనే ఒక వచ్చిన ఎస్టిమేషన్ అనుకున్న దాన్ని బట్టి వండినప్పుడు అనుకున్న దానికంటే 50 మంది ఎక్కువ వచ్చారట. ఆ 50 మంది కూడా ఎట్ట సరిపోద్ది ప్రభు అని అంటే అక్కడ వాక్యం చెప్పిన దైవజనుడు, దైవజనురాలు, సంఘం అంతా కూడా ప్రార్థించిన వేళ ఆ అన్యజనుల మధ్య అవమానం పాలు చేయకుండా ప్రభు ఆ కొద్ది దాంట్లోనే సమృద్ధినిచ్చి అందరికీ సరిపోయేటట్లు చేశాడని, అదిగాక అన్యజనులు కూడా ఏంటి ఇలాంటి కార్యం జరిగింది అని తర్వాత అందరు వెళ్ళి అక్కడ పరిచయం చేసినప్పుడు మీ తండ్రి సన్నిధి ప్రేమ ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోయారని బిడ్డ సాక్ష్యం ఇస్తూ ఉంది. అవమాన పాలు కాకుండా నిందకు పూదండగా దయచేసిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.
హల్లెలూయా.